నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు గణపతి దత్తాత్రేయ ఉపాసకులు అలాగే జ్యోతిష్య పండితులు muralidhara sherma గారు ఉన్నారు. వారితో మాట్లాడతాం. నమస్తే గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు అంటే అందరికీ కొంచెం వింతగా అనిపించింది, అలాగే అక్కడ ఉన్న భక్తులకి కూడా కాస్త మనసు నొచ్చుకుంది దాని వలన అని ఒక వార్త అయితే వైరల్ అవుతుంది ప్రస్తుతం మేడారం జాతరకి సంబంధించి. అక్కడ జనరల్ గా అమ్మవారికి బెల్లము తూకం వేస్తూ ఉంటారు బాగాలేనప్పుడు అది మొక్కులు మొక్కుకొని. సో దానిలోని తులాభారంలోని కుక్కని కూర్చోబెట్టి తులాభారం వేశారు అనే వార్త వైరల్ అవుతుంది. సో అది సర్వసాధారణం అయితే వైరల్ అవదు, సర్వసాధారణం కాదు కాబట్టి కొత్తగా ఉంది కాబట్టి వైరల్ అయింది. సో ఇది సమంజసమైన? ఆలయంలోని చంటి పిల్లల్ని అందులో తూకం పెడుతూ ఉంటాం తులాభారంలో, అట్లా పెట్టొచ్చా? మీరేమంటారు? ఈ రోజు
ముందుగా సమ్మక్క సారక్క సంబంధించి అందరికీ కూడా ఆ తల్లి యొక్క అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చక్కగా సమ్మక్క సారక్కకు వెళ్ళేటువంటి వారు ముందుగా వేములవాడకు వెళ్ళి దర్శించుకొని అమ్మవారి దగ్గర వెళ్తూ ఉంటారు. సో సమ్మక్క సారక్కకు ఒక తాతయ్య వరుస అయ్యేటువంటి మన ఈశ్వరుడు మరి సమ్మక్క సారక్క వద్ద ఈ కుక్కను లైక్ తరాజులో పెట్టి జోకినటువంటి సందర్భంలో ఆ తూకం వేసి, ఇప్పుడు ఇక్కడ సుమారుగా 36,000 కోట్ల జీవరాశులు ఉన్నటువంటి మన యొక్క భూమి మీద కొన్ని కోట్ల జీవరాశులు అనేటువంటివి ఉన్నవి.
భూమండలం
ఇందులో ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రత్యేకం దానికి సంబంధించి. ఇప్పుడు చిన్నతనంలో వాస్తవానికి కూడా నాకు ఆరోగ్యం బాగాలేదు అని అనుకునేటువంటి క్రమంలో తల్లిదండ్రులు కానీ వాళ్ళు కానీ తల్లి వచ్చేటువంటి జాతరలో నిలువెత్తు బంగారం ఇస్తాము అని తల్లిదండ్రులు మొక్కుకుంటారు. ఈ క్రమంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో కొందరు ఏమిటి అంటే పెంపుడు కుక్కలు అనేటువంటివి ప్రేమగా చూసుకుంటున్నారు. పెంపుడు కుక్కలు అంటే వారి ఇంట్లో ఒక మనిషిలాగా చూసుకునేటువంటి పరిస్థితి ఉన్నది. పెంపుడు కుక్కలు అనేటువంటివి ఇప్పుడు బయట తిరిగేటువంటి కుక్కలు వేరు, పెంపుడు కుక్కలు వేరు. ఇవి చాలా రకాలుగా ఉన్నవి. ఇందులో ఇదే ఇప్పుడు మన గరికపాటి నరసింహశాస్త్రి గారు ఏం చెప్పారు, మన పిల్లలేమో విదేశాల్లో ఉన్నారు, విదేశాల్లో ఉండాల్సినటువంటి కుక్క పిల్లలేమో మన ఇంట్లో ఉన్నారు అని చెప్పన్నారు.
విదేశ్ కుక్క. అవును
సో వాస్తవం అది, రకరకాలు దాని పేర్లే.
అవునవును.
సో ఏది ఏమైనప్పటికీ కూడా ఒక మనకున్నటువంటి ఈ జీవరాశులలో ఈ కుక్కను ఆ విధంగా జోకడము తప్పులేదు. ఎందుకు అంటే దానికి ఆరోగ్యం బాగాలేదు అని చెప్పి ఏముందో తెలియదు, ఆరోగ్యం బాగాలేదు మొక్కుకోవచ్చు, ఆ మొక్కును తీర్చుకున్నారు.
అర్థమైందా? మొక్కును తీర్చుకుంది అక్కడ.
హ్మ్.
కనుక పెద్దగా దీని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు.
హ్మ్.
కొంచెము ఈ సమ్మక్క సారక్క అక్కడ వనదేవతల వద్ద కొంచెము జాగ్రత్తగా ఉండండి. ఈసారి మాత్రము కొన్ని లైక్ చిన్న చిన్న ప్రమాదాలు జరిగే సూచనలు ఉన్నవి.
హ్మ్.
కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇది మన తెలంగాణలో మోస్ట్ పవర్ఫుల్. ఈసారి చాలా జనాలు కూడా అధికంగా ఉన్నారు.
అవును.
కనుక మరొకటి విషయం ఏమిటి అంటే కొంచెము అగ్ని రిలేటెడ్ కానీ
హ్మ్.
లైక్ మనకు ఇంకా తొక్కిసలాటలు కానీ కొన్ని ఉండే ప్రమాదాలు ఉన్నవి.
తొక్కేసారు. హ్మ్.
సో బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి. మాస్కులు పెట్టుకొని వెళ్ళండి. చిన్నపిల్లల్ని తీసుకువెళ్ళే క్రమంలో తగు జాగ్రత్తలు తీసుకోండి. కొంచెం అక్కడ నీట్నెస్గా ఉంచే ప్రయత్నం చేయండి.
హ్మ్.
ఎందుకంటే ఇవాళ రేపు అంతా ఈ వాష్రూమ్స్ కానీ లైక్ ఆ సరౌండింగ్లలో ఏం జరుగుతుందంటే కొన్ని మనకు తెలియని ఒక కొత్త రోగాలు లేదా ఇంకా ఏదో చెప్పలేం ప్రాబ్లమ్స్ వస్తాయి.
హ్మ్.
కనుక మనము మన దేవాలయాన్ని మన పరిసరాలను నీటుగా ఉంచుకునేటువంటి బాధ్యత మనదే. కనుక కొంచెం గవర్నమెంట్ రిలేటెడ్ వారు కూడా ఒకటికి 4 సార్లు అక్కడ చక్కగా కూడా అక్కడ ఉండేటువంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా చూసుకుంటే బాగుంటుంది అనేటువంటిది.
అవును.
మరొక విషయం ఏమిటి అంటే ఈసారి వేములవాడలో ఆ దేవస్థానము అది కాస్త పునరావృతం అంటే రీకన్స్ట్రక్షన్ జరుగుతున్నదంట. చుట్టూ కూడా చాలా పెద్దగా ఎస్టాబ్లిషన్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
సో అక్కడ వెళ్ళి వచ్చే క్రమంలో కూడా చిన్న చిన్న గల్లీలు చాలా ఇబ్బందిగా ఉండే పరిస్థితులు ఉన్నవి. కనుక ప్రజలు ఓపికగా చాలా రోజులు నడుస్తూ ఉన్నవి. టైం మీదనే అందరూ వెళ్ళి ఇబ్బందులకు గురి కాకండి.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు గతంలో చూసుకుంటే తిరుపతిలో 2025లో ముక్కోటి ఏకాదశి రోజు తొక్కిసలాట. కనుక ఈసారి ఈ విధంగా ఉన్నది. సో ఆల్ the best. అమ్మవారి అనుగ్రహాలు మీకు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొక విషయం ఏమిటి అంటే పెంపుడు కుక్కలకు తప్పులేదు. పెంపుడు జంతువులు
అలా అంటారా? అంటే మరి భక్తులు ఎందుకు ఆగ్రహం వ్యక్తమవుతోంది వాళ్ళు?
నేనేమంటున్నానమ్మా, ఇప్పుడు ఒకటి విషయం ఏమిటి అంటే వాళ్ళు ఆగ్రహం చెందడంలో తప్పులేదు.
హ్మ్. హ్మ్.
ఒకటే తరాజులో నా లేదా అంటే నేను అనేది ఇప్పుడు ఊర కుక్కను తీసుకొని వచ్చి ఎక్కడో బయట నుంచి తీసుకువచ్చి కుక్కను అక్కడ పెట్టి దానికి జోకి దాని తర్వాత మీరు కూడా కూర్చోండి అంటే ఇబ్బంది అవుతుంది.
హ్మ్. హ్మ్.
కనుక అది అవసరం లేదు. కనుక భక్తులు కూడా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. అర్థం చేసుకోండి. ఎందుకంటే పెంపుడు జంతువు అది. పెంపుడు జంతువు. ఇదే కుక్క ప్లేస్లో వేరే ఇంకేదైనా సింహం ఉందనుకుందాం, పెంపుడు సింహము, పెంపుడు చిరుతనో ఉంటాయి.
అది
ఎందుకు లేవు? మన వేరే దేశాలలో పోల్చుకుంటే ఉంటవి.
అవును, ఉంటాయి. అవును
అవి వాళ్ళకు లైట్, అవి అంటే అట్లా ఉంటది.
అవును.
సో కనుక ఏదేమైనా కూడా పెద్దగా పట్టించుకోకుండా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఏదైనా పట్టించుకుంటేనే ఎక్కువైతుంది.
సరిపోతుంది. అంతే అంతే. ఇంకా వీళ్ళు థింక్ పాజిటివ్.
పాజిటివ్ ఇంతే. పోయినామా ఆ కుక్కని జోక్కొని మనకెందుకు, మన అమ్మవారి దగ్గర పోయినాం కదా, కుక్కని జోకే దగ్గరికి మనం వెళ్ళలేదు, మనకు అనవసరం.
అంతే.
కనుక అంతే.
ఇంకా అమ్మవారు ఆ రకంగా రప్పించుకుని చేయించుకుందేమో అనుకోవాలి అంతే.
అయినా కాలభైరవుడు.
అవును.